నమస్కారం. Mee venu yadav ఏంటంటే, పూర్వకాలంలో తెలివి తక్కువ వాళ్ళను వేలు ముద్రగాళ్ళు అనేవాళ్ళు. కానీ ఇప్పుడున్న ప్రపంచంలో, ఇప్పుడున్న కంప్యూటర్ కాలంలో అదే వేలు ముద్ర వెయ్యపోతే మన జీవితం అనేది లేదు మిత్రమా, గుర్తుపెట్టుకో. ఎవ్వరు తెలివి పరులు, ఎవ్వరు తెలివి లేని వాళ్ళు. ఎంత చదువుకున్నోళ్ళు, ఎంత ఇంజనీరింగ్ చేసినా కానీ ఎక్కడికి వెళ్ళాలన్నా, విదేశీ వెళ్ళాలన్నా, ఎక్కడికైనా నువ్వు ఆఫీస్లో వర్క్ చేయాలన్నా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ కంపల్సరీ ఫింగర్ ప్రింట్స్ లేనిది ఏ పని చెయ్యలేవు. ఎంత చదువుకున్నోళ్ళైనా, ఎంత మేధావి అయినా. ఇది ముమ్మాటికి వాస్తవం. ఇప్పుడున్న కంప్యూటర్ కాలంలో ఇదే నడుస్తుంది.